వీటిని రెడ్ జాస్పర్ మాలలు, గరుడ మాలలు, గరుడ బ్రాస్లెట్లు అంటారు. ఇవేనో టెన్ ఎంఎం, ఇవేనో ఎయిట్ ఎంఎంతో చేసినాయి. మెడలో ఎప్పుడు ఎయిట్ ఎంఎంఏ ఉండాలి, చేతికి మాత్రం బ్రాస్లెట్ టెన్ ఎంఎం ఉండాలి. ఇవి నాగదోషానికి, కుజదోషం క్లియర్ చేయడానికి ఈ మాలలు ఉపయోగపడతారంటే పీసీఓడి లేడీస్ ప్రాబ్లం ఉన్నా లేదా మోనోపాజ్లో కానీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం రాకుండా ఏదైతే బ్లాక్స్ అడ్డం పడుతున్నాయో ఆ బ్లాక్స్కి, అలాగే కుజదోషం నాగదోషానికి కూడా ఈ మాలలు వాడతాము. ఈ వాడితే మనకి కుజదోషం కింద ఏదైతే స్వాధిష్టాన చక్రాలు వశిష్ఠ మహర్షి అనుగ్రహం రాకుండా అడ్డుపడుతుందో అవి ఆ బ్లాక్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఏదైతే మ్యారేజ్ అవ్వకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మ్యారేజ్ అవుతుంది. లేడీస్ గర్భసంచి ప్రకాశవంతం అవటానికి, పిల్లలు పుట్టకపోయినా లేదా ఈ మాల వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం చాలా చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మనం తీసుకోకుండా ఏదైతే మనలో బ్లాక్స్ ఉన్నాయో నాడీ మండలంలో ఆ బ్లాక్స్ అన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. ఈ మాలల వివరాల కోసం కానీ ఈ మాల కావాలన్నా కింద నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మరిన్ని వివరాల కోసం కూడా కాల్ చేయండి.